నమస్తే అన్నయ్య.
చాలామంది నిన్ను అడుగుతున్నారు, ఎలా ఉంది ఏంది చెప్పు. అంటే నువ్వు ఎలా ఉన్నావు ఏంది అసలు నీ రికవరీ, అంటే నువ్వు ఎలా సెట్ అయిపోయినావా లేదా?
అంటే చాలా వరకు సెట్ అయినట్టే, కొంచెం ఉన్నది అంతే. కొంచెం అంటే ఏంటంటే ఆర్థికంగా నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళట్లేదు కదా అన్నయ్య, పిల్లలతోటి నేను ఇంట్లోనే ఉంటున్నా, ఎక్కడికి వెళ్ళట్లేదు.
ఉమ్, ఓకే.
ఇంకా ఏంటంటే కొన్ని కొంచెం సెట్ కాలేదు.
ఉమ్,
అదృష్టం ఏంటంటే ఆపరేషన్ పడుతుంది అన్నదే మీ అందరి బ్లెస్సింగ్స్తో నాకు ఆపరేషన్ కూడా అక్కర్లేదు అని చెప్పారు.
ఆ, ఉమ్,
ఇప్పుడు సెట్ అయిపోతుంది అన్నారు.
ఓకే.
ఇంకా కొంచెం టీవీ అని చెప్పాను కదా అన్నయ్య, ఆ టీవీ మెడిసిన్స్ ఆరు నెలలు మూడు నెలలు వాడాలన్నారు.
అవును.
ఇప్పుడు ఒక నెల అయింది, ఇంకా రెండు నెలలు వాడాలి.
ఆ, ఆ, ఓకే.
కానీ కొంచెం రికవర్ అవుతుంది. ఆ టీవీ మూలనే కొన్ని కొంచెం అప్సెట్ అయిందంట మన డాక్టర్ దగ్గర చెప్పారు.
ఓకే. ఉమ్,
ప్రస్తుతానికైతే పర్లేదు, కొంచెం ఇంట్లో సిచ్యువేషన్ కొంచెం మంచిగా లేదు అంతే, కొంచెం మంచిగా లేదు.
కొంచెం పరిస్థితి మంచిగా. ఓకే. అయితే ఇప్పుడు నీకు ఆ, మొత్తం ఎక్కడ చూపించుకున్నావు హాస్పిటల్ ఏంటి? గాంధీ హాస్పిటల్.
గాంధీ సరోజినీదేవి.
చాలామందికి చెప్పు గాంధీ హాస్పిటల్ గురించి. అంటే చాలామంది
గాంధీలు ఎలాగంటే వాళ్ళకి ఏమైనా సరే పేషెంట్లు మాత్రం ఒక ఒక అన్నలాగా, ఒక తల్లిలాగా, ఒక తండ్రిలాగా చూసుకుంటారు.
ఉమ్,
అందులో పై అధికారులు కానించి కింద వర్క్ చేసే వాళ్ళ దాకా కూడా చాలా రెస్పాన్సిబిలిటీతో ఉంటారు.
ఉమ్,
మెడిసిన్స్ విషయంలో అయితే మాత్రం ఒకటే ఒకటి దొరకలేదు అక్కడ, లివర్ ట్యాబ్లెట్లు దొరకలేదు.
ఆ, ఓకే.
నేను ప్రతి మూడు నెలలు కూడా ఇబ్బంది పడ్డా.
ఆ,
ఒక నెల ఏమో ఆయన ఇచ్చాడు, రెండో నెలలోనేమో పాపం దొరకలేకపోతే మన ఇక్కడ రాశారు, ఉస్మానియాకి రాశారు.
ఆ,
మన గోల్డ్ శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ ఉన్నాడు కదా, మా ఆయన కూడా ఎవరో ఫోన్ చేస్తే ఒక రెండు డబ్బాలు ఇచ్చారు.
ఆ, గోల్డ్ సినిమా. ఉమ్,
కానీ వాటి దగ్గర ఒకటే ఇదైంది. కానీ ప్రతి విషయంలో కూడా గాంధీ హాస్పిటల్కి దండం పెట్టాలి. నిజంగా నేను చనిపోయేదాన్ని బతికించారంటే గాంధీ హాస్పిటల్.
ఓకే. ఉమ్, అవును.
మీరు కాల్ చేశారు కదా అన్నయ్య అప్పుడు ఒక అతనికి, అతను కాల్ చేసి కూడా కొంచెం మాట్లాడేసి వెళ్ళిపోయాడు ఆయన.
ఓకే.
తర్వాత వస్తానంటే తనకు పని ఉందని చెప్పి ఇంకా నేను వద్దని చెప్పిన ఆయన్ని.
అంటే కొంతమంది గాంధీ హాస్పిటల్ అంటే భయపడతారు కదా అసలు ఆ ట్రీట్మెంట్.
లేదు, చాలా ట్రీట్మెంట్ చాలా బాగుంది.
ఉమ్, ఉమ్,
చిన్న పిల్ల కానీ పెద్దోళ్ళు కూడా వైద్యానికి వస్తున్నారు, దాంట్లో కూడా బాగా పట్టించుకుంటున్నారు.
ఉమ్,
నిజంగా పెద్ద పెద్ద హాస్పిటల్లో కన్నా గవర్నమెంట్ హాస్పిటల్ అంటారు కదా, గవర్నమెంట్ గ్రేట్, దొరకని బిళ్ళలు అంటూ ఉండవు. కొంచెం లివర్ ట్యాబ్లెట్లు మాత్రం ఇబ్బంది పడ్డా.
ఉమ్,
కానీ ఏ హెల్త్ బాగోపోయినా దూరంగా ఉండి చూడరు, దగ్గరికి వచ్చి పేషెంట్ ప్రతి విషయంలో కనుక్కుని రెస్పాన్సిబిలిటీ, ఫుడ్ కానీ ఎవ్రీథింగ్ మొత్తం అంతా బాగుంది.
ఉమ్.
ఫుడ్ కూడా బాగుంది అక్కడ హాస్పిటల్లో ఫుడ్
ఇప్- ఇప్పుడు నువ్వైతే అన్ని నీ ఆరోగ్యం పరంగా అయితే ఓకే, కానీ ఆర్థికంగా సెట్ కాలే.
చూసి ఆది ఆరోగ్యపరంగా చూడొచ్చు కదా, ఎలా ఉన్నాను, బాగానే ఉన్నాను దేవుడి దయ వల్ల.
బాగానే ఉంది. అవును.
కానీ కొంచెం ఇంట్లో ఆర్థిక పరిస్థితులు అంటే కొంచెం రెంట్ ఆ విషయంలో ఈ విషయంలో కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఓకే, అదొక్కటే.
ఇంకా అదొకటే
రెంట్ ఒకటి కట్టుకోవాలి, ఇంకా కొంచెం చిన్న చిన్న ప్రాబ్లం ఉంది.
సెల్ చిన్న అంటే కన్ను ఒకటి ఉంది, ఇంకా లివర్ ట్యాబ్లెట్స్, ఇంకా మర్చిపోయి లివర్ మళ్ళీ ఫస్ట్ చేస్తారంట, దాని మూలంగా ఏదో చెప్తానని చెప్పారు.
ఆ, మొత్తం అయితే సెట్ అయిపోయింది.
మొత్తం సెట్ అయిపోయింది.
ఆ, మీ పెద్ద కొడుకు ఏడుంటున్నాడు?
ప్రస్తుతానికైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు.
చిన్నోడు?
చిన్నోడు ఇంటికి ఎక్కడ ఉన్నాడుగా.
రారా రే చిన్నానా, ఒకసారి రానా రానా ఏం కదా.
కార్తీక్ ఒక్కసారి రానన్నా. ఒరే నచ్చపోవడం కదా, వాళ్ళ మూలాన్ని ఇప్పుడు ఇలా ఉన్నామంటే కారణం రా.
ఓకే, నో ప్రాబ్లంలే.
ఒక విషయం అండి, ఇప్పుడు బషీర్ మాస్టర్ కానీ మీకు కానీ మేము అందరికీ ఏ అనుబంధం లేవు, మీరెవరో మేమెవరో, కానీ నేనెవరో తెలియకుండా.
ఆ, అందరికీ కూడా ధన్యవాదాలు and thank you so much. నేను వీడియో పెట్టిన తర్వాత కూడా మా చెల్లెకి మంచి మనసుతోటి చాలామంది కూడా మీకు ఇంకోటి ఏంటంటే కింద అడిగినారు, లక్ష్మి వరలక్ష్మిని చూసుకో వరలక్ష్మిని చూసుకో అని కామెంట్లు కింద పెట్టారు. కాబట్టి నాకు కుదరలే ఒక వీడియో పెడదామంటే ఇప్పుడైతే వీడియో పెట్టినా. ఇంకేమైనా కూడా మీరు ఆర్థిక సహాయం చేయాలంటే మళ్ళీ కూడా తనది స్కాన్ పెడతా ప్లీజ్ దయచేసి. ఎందుకంటే కొంచెం ఆర్థికంగా సెట్ కాలే, ఇక నా దగ్గరికి ఈ వీడియోలు వస్తుంది కాబట్టి నెలకి నేను కూడా ఎంతో కొంత దానికి జీతమో లేకపోతే ఎట్లో ఒకటి ఏదో ఒకటి చేసుకొని దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తా. అందరు కూడా బ్లెస్ చేసి ఇంకా కూడా మంచిగా సెట్ కావాలని.
మీకు విషయం తెలుసా, మా అన్న మా అన్న ఎన్నిసార్లు ఎన్నన్నా సరే పట్టించుకోడు అసలు. మా చెల్లె కదా, నేను బతికించుకున్న ప్రాణాలు మీవి, మీరు ఏమన్నా సరే మా చెల్లెళ్ళు అంటారు, కానీ ఏ రోజు ఇంత సీరియస్ అవ్వడు మా అన్న.
అవును ఫ్రెండ్స్, ఎట్లుంటుందంటే ఇప్పుడు మనం మనం ఒక మంచి మనసును ఉండి చూడాలి. ఎందుకంటే వాళ్ళు ఆ ఉడుకు రక్తం ఎప్పుడేం మాట్లాడతారో ఆ ఉడుకు రక్తాన్ని మనం ఎప్పుడు పట్టించుకోవద్దు. మనం అందరికి కావాలి, మనకు అందరు కావాలి, అదొక్కటే ఆలోచించుకోండి ఫస్ట్.
ఏ ఒక్కరోజు కూడా సీరియస్గా మాట్లాడలేదు తెలుసు మా అన్న నాతోటి.
అది ఎందుకంటే కామన్ ఫ్రెండ్స్, ఇగో సిచ్యువేషన్ అర్థం చేసుకొని ముందుకు పోవాలి. వాళ్ళు నాకు కావాలి, నేను వాళ్ళకి కావాలి, అంతే. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి, ఓకే. అందుకోసం నేను అందరితో మంచిగా ఉంటా, అందరితో మంచిగా ఉండు ఉండడానికే ప్రయత్నిస్తా. అందరు కూడా చెల్లిని బ్లెస్ చేయండి, వీలుంటే సపోర్ట్ చేయండి, ఓకేనా.
నా ఫైల్స్ వచ్చినప్పుడు కూడా చాలా సపోర్ట్ చేసి ప్రసన్న ఏంటి మా అన్నయ్య ఏంటి నీకేం కాదు, సూసైడ్ దాకా వెళ్ళాను, మీకు చెప్తే నమ్మరు.
ఏం కాదు, నువ్వు మంచిగా ఉంటావు, ఇంకా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా, ఓకేనా ఫ్రెండ్స్. అందరు కూడా నీ ఫేస్బుక్ ఐడి చెప్పు.
లవ్ you friend. నా ఫేస్బుక్ ఐడి lakshmi local pilla అని ఉంటుంది చూడండి.
lakshmi local pilla Facebook I D ఉంది ఫ్రెండ్స్, దాన్ని కూడా సపోర్ట్ చేయండి. కింద లింక్ పెడతా, అందరూ బ్లెస్ చేయండి, okay. Thank you, thank you,
Thank you, love you friends. నీతో మీతో నేను ఫ్రెండ్స్.
okay.